Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో. పిల్లలకి చాలా చాలా ఇష్టమైన స్నాక్ జీడిపప్పు బిస్కెట్స్ అండి. చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. వాళ్ళకి ఇంట్లో ఉంటారు కదా, ఈ వేసవి సెలవులు ఇచ్చినప్పుడు ఇలా చిన్న చిన్నగా ఏమైనా స్నాక్ ఐటెం పెట్టండి, హ్యాపీగా అల్లరి చేయకుండా ఉంటారు. ఇప్పుడు మనం పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా చేయాలో ఏటో వీడియోలోకి తెలుసుకుందాం రండి. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. దాంట్లోనే 2 స్పూన్లు గోధుమ నూక తీసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ సాల్టు. అలాగే టేస్ట్కి బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. వాము, అందుకు వాము కొద్దిగా నలిపి వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత నెయ్యి 2 స్పూన్లు అండి. నెయ్యి అయినా వేయొచ్చు, డాల్డా వేయొచ్చు, ఆయిల్ వేయొచ్చు, మీ ఇష్టం. ఇంట్లో ఏది అందుబాటుగా ఉంటే అది వేయండి. తర్వాత అరకప్పు పంచదార వేసానండి. పొడి చేసుకుని కొద్దిగా ఇలాచీ పొడి ఇది కలిపి వేసాను. మీకు పంచదార స్వీట్ ఎక్కువ కావాలంటే కప్పుడు వేసుకోవచ్చు. నాకు సగం సరిపోద్ది అనేసి నేను హాఫే తీసుకున్నాను. ఇలా మొత్తం నెయ్యి అన్నీ కలిపేసుకున్నాం కదా, మొత్తం అంతా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకుని ముద్దలా, చపాతీ ముద్దలా కలుపుకోండి. చూసుకొని వాటర్ వేసుకోండి, మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ ఎక్స్ట్రా వేయాలి. ఇంకంతే ఫ్రెండ్స్, ముద్ద ఒక పావు గంట 20 నిమిషాలు నానబెట్టండి. ఈలోగా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే మరుగుతుంటుంది, ఇది కూడా కొద్దిగా నానుతుంటుంది. ఆయిల్ మీడియంలో పెట్టుకోండి, ఎక్కువ వేడి చేయకండి. ఈలోగా మనం ఇవి బిస్కెట్లు చేసుకుందాం. మళ్ళీ ఒకసారి పిండంతా బాగా కలుపుకొని ఇలా 2 భాగాల కింద చేసుకొని కొద్దిగా మైదా పిండి వేసి ఇలాగ చపాతీలాగా ఒత్తుకోండి. కొద్దిగా మందంగా ఉండేటట్టు ఒత్తుకోండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి మా చిన్నతనంలో ఎక్కువగా తినేవాళ్ళమండి. చాలామంది చిన్నతనంలో ఎక్కువ బిస్కెట్లు ఇవి అని కదా. మాకైతే జీడిపప్పులాగే ఉండేది. జీడిపప్పుకు బదులు మా అమ్మగారు ఈ జీడిపప్పు బిస్కెట్లే ఇచ్చేది ఎక్కువ, జీడిపప్పు ఇవే అనేసి. అప్పుడు మనం జీడిపప్పు తినడం అంటే తక్కువ. ఇప్పుడైతే పిల్లలేటి పెద్దలేటి అందరం బాగానే తింటున్నాం. ఇప్పుడు ఇలాగ చపాతీ ఇలా చేసుకున్నాం కదా, చిన్న ప్లాస్టిక్ది బాటిల్, డ్రింక్ బాటిల్ ఉంటుంది కదండి, ఏదైనా సరే చిన్నది ఏదైనా కప్పు లాంటిది తీసుకొని ఇలాగ మూన్ టైపు ఇలాగ మూతతోటి ఇలా కొద్ది కొద్దిగా అలాగ గట్టిగా ప్రెస్ చేస్తే మనకి చందమామ షేప్లో వస్తుంది. అంటే జీడిపప్పులాగా అనమాట, కాజులాగా వస్తుంది. అందుకే కాజు బిస్కెట్లు అన్నారండి. ఇంకా అన్నీ కూడా అలాగే చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి.
చూసారా పచ్చి జీడి పలుకులు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనం షుగర్ వేసుకున్నాం కదా, ఇంకా సాల్ట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఎక్కువ షుగర్ కాకుండా లైట్గా వేసుకొని చేసుకుంటే మంచిది కదా ఒంటికి. అందుకే నేను తక్కువ వేసానండి. ఇలాగా చేసుకొని ఉప్పు కారం పెట్టుకొని మనం స్పైసీగా కూడా చేసుకోవచ్చు. ఇందులో మనం షుగర్ వేసాం కదా, షుగర్ వేయకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారా అన్నీ ఇలా చేసుకున్నాను నేను. అన్ని జీడిపప్పులు రెడీ అయిపోయి ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకొని మీడియంలోనే ఫ్రై చేసుకోండి. మీడియంకి సిమ్కి స్టవ్ దించుకొని చేసుకుంటే మనకి అంత సమానంగా వేగుతుంది. అలాగే లోపల గుల్లగా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. సిమ్లోకి మీడియంలోకి అలాగ మంట చూసుకుంటూ ఇలా వేగనివ్వాలి. ఇంకా ఇవి వేగిపోయండి, మనం ఇంకా తీసేసుకోవచ్చు. రెడీ అయిపోయి జీడిపప్పు బిస్కెట్లు చూడండి, సేమ్ మనం ఫ్రై చేసుకున్న జీడి పలుకులు ఎలా ఉంటాయి కాజు అలాగే ఉంది కదా. అంతే ఫ్రెండ్స్, మిగతావి కూడా అలాగే వేపేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయో, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టీ టైంలో స్నాక్ కింద కూడా తినొచ్చు. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye bye.